స్నేహితులారా, ఈ సమయమును బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. సింహముల నోటి నుండి అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యాన్ని మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థనా మనవులు ఎట్టివైనా దయచేసి ఫోన్ కాల్ ద్వారా కానీ కామెంట్స్ రూపంలో కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము కీర్తనలు 35వ కీర్తన 17వ వచనము. నా ప్రాణము సింహముల నోటి నుండి విడిపింపుము. స్నేహితులారా, కొన్ని పర్యాయాలు మనలను హింసించి బాధ పెట్టే శత్రువుల బలము మనకంటే చాలా పెద్దదిగా కనబడతా ఉంది. చాలా ధనికులై వారు ఉండవచ్చు, పదవులలో అంతస్తులలో వారు ఉండవచ్చు, ఉన్నతమైన అధికారాన్ని కలిగినటువంటి వారుగా ఉండవచ్చు. ఈ లోకంలో అనేక మంది స్నేహితులను, గొప్పవారినితో పరిచయాలు, ప్రభావాలు కలిగినటువంటి వారుగా ఉండవచ్చు. మనల్ని హింసించి బాధ పెట్టే మన శత్రువుల కంటే మన బలము చాలా చిన్నదిగా, అల్పమైనటువంటిదిగా, ఏమాత్రము ఆ శత్రువుతో ఢీకొట్టడానికి సరిపోనటువంటిదిగా ఉండవచ్చు. అలాంటి సందర్భంలో ఈ శత్రువు బలము చాలా పెద్దది, ఆయన పదవి చాలా పెద్దది, ఆయన ప్రభావం చాలా పెద్దది, ఆయన అధికారము చాలా ఉన్నతమైనది. నన్ను బాధపరిచే ఆ శత్రువు ఎదురుగా వెళ్ళడానికి కూడా నా శక్తి సరిపోదు, నా అనుభవం సరిపోదు, నాకున్న వనరులు సరిపోవు. ఆ శత్రువు నన్ను దూషిస్తే అనుభవించడమే, ఆ శత్రువు నన్ను దాడి చేస్తే బాధపడడమే, ఆ శత్రువు నన్ను అవమానిస్తే దుఃఖపడడమే కానీ ఆ శత్రువుకు నేను ఎదురెళ్ళలేను అనే సందర్భాలను, అనుభవాలను మన జీవితంలో ఎన్నో పర్యాయాలు మనము అనుభవించేటటువంటి వారంగా ఉండవచ్చు. చూడండి, మనము ఒంటరి వారంగా ఉంటే మన శత్రువుల చుట్టూ వందల సంఖ్యలో, పదుల సంఖ్యలో ప్రజలు ఉండవచ్చు. అదే రీతిగా కొన్నిసార్లు వాళ్ళ వైపు ప్రజలు ఉన్నారు కాబట్టి, వాళ్ళ వైపు బలమైనటువంటి సైన్యం ఉంది కాబట్టి, ఆయుధములు ఉన్నాయి కాబట్టి, పరిచయాలు ఉన్నాయి కాబట్టి, అధికారులు ఉన్నారు కాబట్టి, వాళ్ళకి బలమైనటువంటి అవమానపరిచేటటువంటి నోళ్ళు ఉన్నాయి కాబట్టి వాళ్ళలో కఠిన హృదయము తప్ప మానవత్వము లేదు కాబట్టి వాళ్ళ శక్తికి, వాళ్ళ యుక్తికి భయపడి మనం మౌనంగా ఉండవలసినటువంటి సందర్భము ఎదురవుతూ ఉండవచ్చు. ఇలాంటి తరుణంలో మన పరిస్థితి ఎలా ఉంటుందనంటే, వాళ్ళు మన కండ్ల ఎదుటనే మనలను అవమానిస్తున్నా, దూషిస్తున్నా, వెకిలి చేష్టలు చేస్తూ ఉన్నా, మనల్ని చూసి ఏళన చేస్తూ ఉన్నా మనము వాళ్ళను తిరిగి ఒక మాట అనలేని పరిస్థితి, తిరిగి ఈ రీతిగా చెయ్యకండి అని గద్దించలేని పరిస్థితి. వాళ్ళ నోరు బలమైనది లేక వాళ్ళ నోరు విషపూరితమైనది కనుక వారు మంచిని చెడుగా చిత్రీకరిస్తూ ఉంటే, వారు న్యాయాన్ని అన్యాయంగా చిత్రీకరిస్తూ ఉంటే, కనులతో చూస్తూ చెవులతో వింటూ మనం నోరు తెరవలేని పరిస్థితి అండి. మనం నోరు తెరిస్తే ఎక్కడ అక్కడున్న 10 మంది మన మీద పడతారో, మనం నోరు తెరిచి అయ్యా మీరు అన్యాయాన్ని మాట్లాడుతూ ఉన్నారు, అక్రమాన్ని చేస్తూ ఉన్నారు, మీరు జరిగించేటటువంటి పని దౌర్జన్యంతో కూడినటువంటి పని అని మనం అంటే వాళ్ళందరూ కలిసి మన మీద ఏ రీతిగా దాడి చేస్తారు అని నోరు మూసుకొని ఇది న్యాయమని కానీ, ఇది ధర్మం అని కానీ, ఇది దౌర్జన్యం అని కానీ చెప్పలేనటువంటి బలహీన క్షణాల మధ్య, దిక్కులేని పరిస్థితుల మధ్య వేదన, కృంగుబాటును మనము అనుభవించేటటువంటి వారంగా ఉంటాం. ఇలాంటి పరిస్థితి దావీదు జీవితంలో జరుగుతూ ఉన్న విధానాన్ని మనము ఈ లేఖన భాగంలో గుర్తు చేసుకొనవచ్చు. ఈ కీర్తన మరి ముఖ్యంగా దావీదు గారు అబీమెలెకు సైన్యము చేతికి చిక్కి చుట్టూ శత్రు సైనికులు ఆయుధములతో దావీదు గారి మీద దాడి చేయడానికి, చంపివేయడానికి సిద్ధంగా ఉన్నారండి.
చుట్టూ వందల మంది సైనికులు ఆయుధాలతో నిలువబడి ఉంటే దావీదు నోరు తెరిచి ఏం మాట్లాడగలుగుతాడండి? ఏది మాట్లాడినా వాళ్ళు వినగలరా? ఏది మాట్లాడినా వారు సత్యాన్ని గమనించగలరా? ఏది మాట్లాడినా నీతి కొరకు వారు నిలువబడగలరా? వందలు మంది సైన్యం ఆయన చుట్టూ ఉంటే వారితో ఏమి మాట్లాడాలనో పాలుపోక, ఏది మాట్లాడినా కూడా వారు వెనుకకు తగ్గరని, ఏది మాట్లాడినా కూడా వారు అర్థము చేసుకోలేరని మౌనంగా ఉండిపోయి తన హృదయంలో దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆయన చుట్టూ ఆయుధములను ధరించినటువంటి సైనికులు సింహముల సమూహము వలె ఉన్నారు. ఒక్క సింహము కాదండి, ఆ సమూహము కనబడతా ఉంది. చూడండి, మన జీవితంలో కూడా, సమాజంలో ఉద్యోగం చేస్తున్నటువంటి చోట, ఆయా స్థలాలలో మనం ఒక్కరుగా ఉంటే మనల్ని హింసించేవారు గుంపులుగా, నిందించే వాళ్ళు గుంపులుగా, అవమానించే వాళ్ళు గుంపులుగా, ఏడిపించే వాళ్ళు గుంపులుగా, దాడి చేసే వాళ్ళు గుంపులుగా ఉంటే మన నోటి వెంట ఏ మాట వస్తుందండి? అందుకే దావీదు గారు కూడా వారితో ఏ వాద్యము ఆడకుండా, వారితో ఏది న్యాయము ఏది అన్యాయమని పలకకుండా తన కృంగిన హృదయంతో దేవునికి ఈ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏమనంటే, దేవా, ఈ సింహముల యొక్క నోళ్ళ నుండి నన్ను విడిపింపుము. స్నేహితులారా, అద్భుత రీతిగా దేవుడు ఆయన ప్రార్థనను విని సింహముల లాంటి తన శత్రువుల చేతిలో నుండి తన మీద దాడి చేయాలని, తనను చంపివేయాలని ముందుకొచ్చిన ఆ శత్రువుల చేతిలో నుండి దేవుడు అద్భుత రీతిగా ఆయనను విడిపించినాడు. ఈ దినాన నీ పరిస్థితి కూడా, నీ కండ్ల ముందే నిన్ను దూషిస్తున్నటువంటి వ్యక్తులు, నీ కండ్ల ముందే నిన్ను అవమానిస్తున్నటువంటి వ్యక్తులు, నీ కండ్ల ముందే దౌర్జన్యానికి పాటుపడి వెకిలి చేష్టలతో నిన్ను నవ్వుల పాలు చేస్తున్నటువంటి వ్యక్తులకి నువ్వు నోరు తెరిచి, ఇది మంచి కాదండి, ఇది దౌర్జన్యం అండి, ఇది అన్యాయం అండి అని నోరు తెరిస్తే ఎక్కడ నీ మీద పడి గాయపరుస్తారో, ఎక్కడ అవకాశం దొరుకుతుంది ఈ మనిషిని కొట్టడానికి, ఎక్కడ అవకాశం దొరుకుతుంది ఈ మనిషిని త్రొక్కివేయడానికి, ఎక్కడ అవకాశం దొరుకుతుంది ఈ మనిషిని గాయపరచడానికి, ఎక్కడ అవకాశం దొరుకుతుంది ఈ మనిషి యొక్క పరువు తీయడానికని నీ చుట్టూ కూడా సింహము లాంటి ఆ దాడి చేసే స్వభావము, వేటాడే స్వభావము, చంపివేసే స్వభావం కలిగిన మనుషులు ఉండవచ్చు. కానీ దేవుడు నీ జీవితంలో అద్భుతములను జరిగించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ సింహముల యొక్క నోటి నుంచి నిన్ను విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు అని తెలియజేయడానికి సంతోషించుచు ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్య. మరొక దినమును మా జీవితంలో అనుగ్రహించినటువంటి దేవుడవు. ఈ దినాన మేము బలహీనతలలో నుండి, సమస్యలలో నుండి, సింహము నోటి వంటి శత్రువుల మధ్యలో నుండి మమ్మల్ని విడుదలలోనికి నడిపించడానికి ఇష్టపడుతున్నటువంటి దేవుడవు. నిజమేనయ్యా, కొన్ని పర్యాయాలు మా శత్రువులను ఎదిరించి మాట్లాడడానికి కూడా మా శక్తి సరిపోకపోతూ ఉండవచ్చు. ఎప్పుడు మాట్లాడతాడా ఇతని మీద దాడి చేద్దాం, ఎప్పుడు మాట్లాడతాడా ఇతన్ని గాయపరుద్దామని ఆలోచన కలిగి కనిపెట్టుకొని ఉండే శత్రువులు ఉండవచ్చయ్యా. ఆ సింహముల నోటి నుండి విడుదలను అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే అని మా జీవితంలో మా సమస్యలను, భారములను, అనానుకూల పరిస్థితులను, వ్యక్తులను మీకు అప్పగించుకొనుచు ఉన్నాం. మీ బలమైన కార్యము ఇటు బంధకాలతో బాధపడుతూ ఉన్న ప్రజల ఎడల, వ్యక్తుల ఎడల మీరు జరిగించమని ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న నీ ప్రియబిడ్డలను ఆదరించి, ధైర్యపరిచి విమోచన అనుగ్రహించుమని ఏ ఏ బిడ్డ ఈ దినాన ప్రయాణములని, ఇంటర్వ్యూలని, పెళ్ళి సంబంధములని ఆయా కార్యముల కొరకు తలపెడుతూ ఉన్నారో వారి ఆలోచనలను బలపరచండి రక్షక. జన్మదినాన్ని జరుపుకొనుచున్న బిడ్డలుండని, వివాహ దినములను జ్ఞాపకం చేసుకొనుచున్న బిడ్డలుండని వారిని వారి కుటుంబములను దీవించుమని, గడిచిన కాలమంతా కాపాడిన మీరే రానున్న కాలమంతటిలో మీ దీవెనలను అనుగ్రహించి వారి జీవితములను బలపరచుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.